I have been completed my MSc in Vikas College in 2023 batch. Yesterday I am very happy when I received gold medal from Governor Jishnu Dev Varma. I am very happy because that credit goes to Vikas College only. That much best faculty in there Vikas College. So I felt very happy yesterday. First of all, I thank you Vikas College and my parents who are supporting me.
నిన్న మన శాతవాహన యూనివర్సిటీలో జరిగిన స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా మన గవర్నర్ మరియు ఛాన్సలర్ అయిన జిష్ణుదేవ్ వర్మ గారు, వైస్ ఛాన్సలర్ ఆధ్వర్యంలో మన వికాస్ డిగ్రీ కాలేజ్ సిరిసిల్లకి కాలేజీలో చదువుతున్న కొంపెల్లి వీణా అనే అమ్మాయికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. గవర్నర్ గారి మరియు ఛాన్సలర్ గారి చేతుల మీదుగా నిన్న గోల్డ్ మెడల్ బహుకరణ జరిగింది. సో ఈ కళాశాల పక్షాన మన వికాస్ డిగ్రీ కళాశాలలో గోల్డ్ మెడల్ రావడం, చాలా సంవత్సరాల తర్వాత జరిగిన స్నాతకోత్సవంలో జరగడం, కన్నుల పండుగ జరిగిన నిన్న కార్యక్రమంలో అద్భుతంగా నిన్న గోల్డ్ మెడల్ బహుకరణ జరిగింది. సో మా వికాస్ కళాశాల అధ్యాపకుల నైపుణ్యం మరియు అమ్మాయి యొక్క ఎఫర్ట్స్తోని ఈ గోల్డ్ మెడల్ రావడం మన రాజన్న sircilla జిల్లాకి గర్వకారణంగా నిలిచింది. మన రాజన్న sircilla జిల్లాలో ఒకే ఒక వ్యక్తి అయిన కొంపెల్లి వీణకు గోల్డ్ మెడల్ రావడం మా కళాశాల అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. నిన్నటి నుంచి మేము చాలా చాలా సంతోషంగా మా స్టాఫ్ కానీ మేము కానీ ఇంట్లో ఒక పండుగ జరిగినట్టుగా అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండడం జరిగింది. సో ఈ గోల్డ్ మెడల్ రావడం, కొంపెల్లి వీణకు గోల్డ్ మెడల్ రావడం మిగతా పిల్లలు కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది. మిగతా విద్యార్థులు కూడా అలాగే తీర్చిదిద్దేందుకు మా అధ్యాపకులు కూడా అందరూ కూడా సంసిద్ధులుగా ఉన్నారు. కాబట్టి ఈ శుభతరుణాన ఆమె మనస్ఫూర్తిగా మా కాలేజీ స్టాఫ్ మరియు మేము ప్రిన్సిపల్ అయిన గుగ్గిల జగన్ నేను మరి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆమెకు అభినందన తెలియజేస్తూ ముందు ముందు మరిన్ని మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.